బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వెలుగు కార్యాలయంలో పొదుపు సంఘాల మహిళలకు ఏపీఎం శ్రీధర్ ఆధ్వర్యంలో కోళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MPP Mannepalli Srinivasulu, Canara bank manager Raju పాల్గొని కోళ్లను పొదుపు సంఘాల మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా ఏపీఎం శ్రీధర్ మాట్లాడుతూ మండలంలోని పొదుపు సంఘాల మహిళలకు 100 యూనిట్ల కోళ్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. కోళ్లను జబ్బుల దారి నుండి కాపాడుకోవడానికి మందులు కూడా అందించామని తెలిపారు. గ్రామాల్లో ఉన్న మహిళలలో రక్తహీనతతో బాధపడుతున్నారని, వారికి పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. కోళ్లను పెంచుకోవడం ద్వారా వచ్చే గుడ్లును ఆహారంగా తీసుకుంటే రక్తహీనత సమస్యలు తగ్గుతాయని చెప్పారు. మహిళలతో పాటు చిన్నారులు కూడా కోడిగుడ్లను తినిపిస్తే ఆరోగ్యంగా ఉంటారన్నారు. కోళ్లకు వేసే ఆహారంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రధానంగా రేషన్ బియ్యం వాడకూడదన్నారు. కోళ్లకు జొన్నలు, రాగి, సజ్జలు వంటి ఆహారాన్ని పెట్టాలన్నారు. కోళ్లు, కుక్కలు, పిల్లులకు దూరంగా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు వెంకటేశ్వర్లు, హరి, రంజిత్, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
మన బుచ్చిరెడ్డిపాలెం మండల సమాఖ్య పరిధిలో 100 యూనిట్లు పెరటి కోళ్ళని పొదుపు గ్రూపుల సభ్యులకి మనం పంపిణీ చేస్తున్నాము. ఒక్కొక్క యూనిట్కి 11 కోళ్ళు వస్తాయి. 8 పెట్టెలు, 3 పుంజులు. దీని కాస్ట్ వచ్చి 3,300. తర్వాత మెడిసిన్స్ కూడా ఇస్తాము. వీటికి వాళ్ళు రేషన్ బియ్యం కాకుండా మిగతా ఏవైనా ఆహారం వాడుకోవచ్చును. వీటిని మనం ఎందుకు ఇస్తున్నామంటే పొదుపు గ్రూపు సభ్యులకి, వీళ్ళకి మహిళల్లో ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకి రక్తహీనత ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో, పిల్లలకు కూడా కోడిగుడ్లు బాగా ఉండాలనే ఉద్దేశంతో, వాళ్ళ కళ్ళు కానీ తర్వాత బాడీ కానీ బాగా యాక్టివ్గా ఉండి పనిచేయాలనే ఉద్దేశంతో, స్త్రీలకి రక్తహీనత తగ్గి బాగా పౌష్టికాహారం దొరకద్దనే ఉద్దేశంతో మన ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రతి <clears throat> మండలంలో ఉన్న పొదుపు గ్రూపు సభ్యులందరికీ ఒక 100 యూనిట్లు పంపిణీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనం బుచ్చిరెడ్డిపాలెం మండల సమాఖ్యలో మనం ఈ కోళ్లను పంపిణీ చేస్తున్నాం. కోళ్లను పంపిణీ చేసిన తర్వాత వాళ్ళు ఇంటికి ఎత్తుకోపోయి గాలి వెలుతురు ఉన్న ప్రదేశంలో పెట్టి చుట్టూ నెట్ట కానీ బుట్టలు కానీ అక్కడ పెట్టి వాటికి మొదట జర్నీ చేసి వచ్చాయి కాబట్టి ఒక 100 గ్రాముల బెల్లం తీసుకొని దాంట్లో 1 లీటరు నీళ్లు కలిపి ఆ నీళ్ళు ఇవ్వటము, లేకపోతే పలచటి మజ్జిగ ఇవ్వటము. తర్వాత ఇక్కడ వాతావరణానికి ఇక్కడ వాటికి అలవాటు పడాలి కాబట్టి మెడిసిన్స్ ఇచ్చున్నాము. ఆ మెడిసిన్స్ టానిక్ 2 ఇచ్చున్నాము. వాటిని ఆ నీళ్ళల్లో కలిపి వేయాల్సి ఉంటుంది. ఒక వారం రోజులు వాడిన తర్వాత మళ్ళీ మన ఇక్కడ వాతావరణానికి అలవాటు పడతాయి కాబట్టి అప్పుడు యాజ్ it ఈజ్గా వాళ్ళు జొన్నలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, తినే ఆహారం కానీ ఏదైనా వేయచ్చు. కాకపోతే రేషన్ బియ్యం మాత్రం వేయకూడదు. రేషన్ బియ్యం ఎందుకు వేయకూడదు అన్నారంటే రకరకాల కెమికల్స్ ఉంటాయి. మనం అన్నం తినేటప్పుడు 4-5 సార్లు కడగతాం కాబట్టి అవి మనకు తెలియదు. ఈ కోళ్ళకి డైరెక్ట్గా ఇస్తే వాటికి చనిపోతాయనే ఉద్దేశంతో అవి ఉడకబెట్టి అన్నం రూపంలో ఇవ్వచ్చు, కాకపోతే డైరెక్ట్గా ఇవ్వద్దని చెప్పారు. అందుకని వీటి డాక్టర్ గారి సలహాతో మేము ఇచ్చిన తర్వాత వారం రోజులు అయిన తర్వాత అక్కడ లోకల్గా ఉన్న వెటనరీ అసిస్టెంట్ కానీ వెటనరీ డాక్టర్తో సంప్రదించి వాళ్ళు దీన్ని <clears throat> జాగ్రత్తలు చూసుకోవాలి. తర్వాత కుక్కలు పిల్లులకి దూరంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఆ వాతావరణానికి అలవాటు పడిన తర్వాత వాడుకోవాలి. మనం ఇప్పుడు కేజీ కోళ్ళు ఇస్తున్నాము, 1.5 కేజీ వచ్చిన తర్వాత వాళ్ళు మాంసంకైనా కోసుకోవచ్చు, లేకపోతే వాళ్ళకు గుడ్లకైనా పెట్టుకొని వాటికైనా చేసుకోవచ్చు. ఎక్కువగా మనం ఇచ్చింది ఎందుకంటే మహిళల్లో రక్తహీనత ఉంటుంది, చిన్నపిల్లలకి పోషకాహారం కావాలనే ఉద్దేశంతో వాటి కోసంగా దీన్ని పంపిణీ చేస్తున్నాము. అందుకనే మన మండలంలో ఈరోజు ఈ 100 యూనిట్లని మనం పంపిణీ చేస్తున్నాం.